ఇదైతే మానవత్వం లేని చర్యనే ఇది. సీతక్కదును పొంగులేటి శ్రీనివాసరెడ్డిది మానవత్వం లేని చర్య. ఇది ఒకసారి చూడుర్రి. ఇగో ఇక్కడ బేబీ, అప్పుడే పుట్టి చనిపోయిన బేబీ. ఈ బేబీని ఇట్లా వీళ్ళ ర్యాలీలో ఎత్తి చూపెడతాను తల్లిదండ్రులు, కానీ వాళ్ళు మాత్రం ఏమాత్రం పట్టించుకోకుండా దీని మీదనే ఉండి అభివాదం చేస్తున్నారు. ఇదేందనేది చదివినాక చూద్దాం. ములుగు రోడ్ షోలో శిశువు మృతదేహాన్ని చూపిస్తున్న బాధిత కుటుంబ సభ్యులను పట్టించుకోకుండా ముందుకు సాగుతున్న మంత్రులు పొంగులేటి సీతక్క. కళ్ళు నెత్తికెక్కినట్టున్నాయి ఇక పాపం ఇద్దరికి. ఓ అప్పుడైతే కరుణామయుల లెక్కనే కనబడ్డారు యేసు ప్రభు, గౌతమ బుద్ధుడు వీళ్ళే. సీతక్క గారైతే అప్పుడు మదర్ తెరీసాగా, మదర్ తెరీసా ఇక ఎక్కడ ఏం జరిగినా సీతక్క పోయి కనబడేది. ఇక పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే అబ్బో నీతి నిజాయితీ పరుడు ఎవడరా అంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డినే చూపించే అంత నటి నటన నటించిండు ఆయన. వీళ్ళని లేపడానికి అటు తొలి వెలుగు రఘు, ఇటు తీన్మార్ మల్లన్న, వీళ్ళిద్దరిగా రమేషు సురేషు ఈ టైపు వీళ్ళిద్దరు. చూడుర్రి, పసి పాపను కనీసం దిగబుద్ధి అయితే లేదు. ఏమైంది ఆ పాపకు ఏంది అని దిగి కనీసం ఆమెను మాట్లాడే సోయి లేదా? ఫోటోలు తీసి ఇట్లా పేపర్లు వేసుకొని ఇజ్జత్ తీసుకునేదాకా చూసుకుంటారా? పసి ప్రాణమా పోనీ పోనీ, పసి ప్రాణమే కదా, పోతే పోనీ, ఒక ఓటు హక్కు లేదు కదా. ఓ తల్లి రోదన మధ్య మంత్రుల రోడ్ షో. తల్లి రోదన కాదు, అవసరమైతే తల్లిని చంపి కూడా తల్లి శవం మించాలి కూడా వీడు వీళ్ళు రోడ్ షో చేస్తారు. అటువంటి దుర్మార్గులు వాళ్ళు. మరి పదమూడు మంది పదమూడు వందల మంది బిడ్డలనే చంపి భరతనాట్యం చేసిన వాళ్ళు వాళ్ళు ఉద్యమంలో. మైకేల్ జాక్సన్ బ్రేక్ డ్యాన్స్ వీళ్ళు వేసిండ్రు, భారతదేశానికి సంబంధించిన భరతనాట్యం వీళ్ళే చేసిండ్రు ఆ రోజు. పదమూడు వందల మంది బిడ్డలు తెలంగాణ కోసం చచ్చిపోతా అంటే ఇక ఇకలు పకపకలు నవ్వుకుంటా టైంపాస్ చేసిన వాళ్ళు వీళ్ళు. ఒక్క ఒక్క పసి ప్రాణం తీయడం వాళ్ళకు పెద్ద విషయమా? అవసరమైతే తల్లి ప్రాణం కూడా తీసి ఆ తల్లి ప్రాణం మించాలి నడుచుకుంటూ పోయే దుర్మార్గులు వీళ్ళు. ప్రభుత్వ వైద్యుల నిర్లక్ష్యం, కాన్పు వేల శిశువు మృతి, న్యాయం చేయాలంటూ బాధిత కుటుంబం రాస్తారోకో. అదే రహదారిపై మంత్రులు పొంగులేటి సీతక్క ర్యాలీ. నిరసన తెలుపుతున్న వారిని లాగి పారేసిన పోలీసులు. మృత శిశువును కుటుంబం పైకెత్తి చూపించిన ఆగని రోడ్ షో. ఆమె రోదన పట్టించుకోకుండా ముందుకు సాగిన మంత్రులు. ఇదా మీ దిక్కుమాలిన ప్రజాప్రభుత్వం? మీ దిక్కుమాలిన ప్రజాప్రభుత్వం మీద అగ్గిపుల వేసి గీకి మొత్తం అంటించాలి. మనసు లేదా కనీసం దిగి ఏమైందమ్మా, ఎట్లా చనిపోయింది ఆ శిశువు, కాన్పు సరిగి సరైన సమయానికి చేసిందా లేదా అని కనీసం దిగి ఒక ఒక్క మాట మాట్లాడితే ఈరోజు ఎంత మంచి పేరుండు మీకు. శిశువును అంత పైకెత్తి చూపిస్తా అంటే న్యాయం చేయమని చెప్తా అంటే మీకు రోడ్డు షోలు కావాలా? రోడ్డు షోలు.
ప్రజాపాలన గిడసబారిందా? స్పందన స్పర్శ జ్ఞానం లేని స్థితికి సర్కార్ దిగజారిందా? ఇట్లా ఇట్లా మొత్తం తొడపాశం పెట్టినా కూడా ఈ సర్కార్కు సోయలేదట. ఒక అంత మొద్దుబారిపోయిందట ఈ ప్రభుత్వం. పసిగుడ్డు శవం, ఓ తల్లి రోదన, ఓ కుటుంబం ఆవేదన. కళ్ళ ముందు కనిపిస్తున్న కదలిక లేదా, కనికరం లేదా? పక్షవాతం వచ్చింది ప్రభుత్వానికి. పక్షవాతం, మూర్ఛ రోగం, స్పర్శ లేని రోగం, కోమలో ఉన్నది ఈ ప్రభుత్వం. కాంగ్రెస్ సర్కార్ కోమలో ఉన్నది ప్రస్తుతం. ప్రచార యావలో పడి ప్రజల గోడును వదిలేస్తారా? మానవీయత మరిచి సంకుచిత రాజకీయాల చుట్టూ ప్రభుత్వ పెద్దలు పరిభ్రమిస్తున్నారా? ములుగులో మంత్రుల రోడ్ షోలో కనిపించిన హృదయ విదారక దృశ్యం ఇది. ప్రభుత్వ దవాఖానలో వైద్యుల నిర్లక్ష్యంతో శిశువు మృతి చెందింది. ఇబ్బందిగా ఉన్నదని చెప్తున్నా వినకుండా కాన్పు చేయడం వల్లే బిడ్డ చనిపోయాడని ఆ కుటుంబం ఆందోళనకు దిగింది. రోడ్డుపై బైఠాయించింది. అదే రహదారిలో మంత్రులు పొంగులేటి సీతక్క రోడ్ షో చేస్తూ వచ్చారు. బిడ్డను చంపేశారని తమకు న్యాయం చేయాలని ఆ కుటుంబం పసిగుడ్డు మృతదేహాన్ని పైకెత్తి చూపిస్తూ నిలబడింది. ఓపెన్ టాప్ వాహనంలో అభివాదం చేస్తూ వచ్చిన మంత్రులు శిశువు శవం కనిపించినా ఆగలేదు. పిలిచి ఏమైందని అడగలేదు. నినాదాలు, మైకు రోదనల రోదల మధ్య ఆ పేద కుటుంబం రోదన ఒంటరిగా మిగిలింది. వాళ్ళ డీజే సౌండ్ల ముందు, వాళ్ళ అరుపుల ముందు, వాళ్ళ కేకల ముందు ఇప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి వీళ్ళకు వెంకటేశ్వర స్వామిలాగా కనిపిస్తాండు ఇక ఈ కిందున్న వాళ్ళకు. మరి పాపం ఈ మృతదేహం ఏంది, మృతదేహాన్ని పట్టుకొని ఎందుకు వచ్చిండ్లు అని ఇక్కడున్న సామాన్యులంతా కనీసం సార్ మేడం ఓ చిన్న పాప చనిపోయింది, మరి వాళ్ళన్న సీతక్క గారు ఆయన అంటే ఆధిపత్య కులానికి సంబంధించిన లీడరు, మీరు మా అణగారిన వర్గాలకు సంబంధించిన లీడర్ కదా, మీరు కూడా సేమ్ వాళ్ళ లెక్కన ప్రవర్తిస్తే ఎట్లా సీతక్క గారు? మీరు మా బిడ్డ అనుకుంటాం కదా, అందుకే మిమ్మల్ని విమర్శించడానికి కూడా కొంత అటు ఇటు చూసి విమర్శిస్తాం మిమ్మల్ని. ఎందుకంటే మా వర్గాల నుండి మంత్రి అయిన బిడ్డ ఏదో ఒక రోజు మా వర్గాలకు అక్కర రాదా అని మేము చూస్తున్నాం, కానీ మీరు అక్కడికి వస్తలేరు. మీరు సేమ్ ఆధిపత్య వర్గాలతోటే చేతులు కలిపి మీరు గట్లనే రాక్షసత్వం ప్ర ప్రదర్శిస్తున్నారు. ఒక తల్లి లాంటివి దానివి కదా సీతక్క అంటే ఒకనాడు ఏమనుకున్నారు, రాష్ట్ర లీడర్ అనుకున్నారు. మీరు మళ్ళా గల్లీ లీడర్ లెక్క చేస్తున్నారు ఏంది సీతక్క గారు? గల్లీ లీడర్ స్థాయికి పడిపోయింది మీ ఇమేజ్. మళ్ళా సీతక్క మాకు ముఖ్యమంత్రి కావాలి రాష్ట్రానికని చాలామంది భావించిండ్రు. మళ్ళీ మీరేమో వార్డు నెంబర్ స్థాయిలో ఆలోచిస్తున్నారు. ఒకనాడు ఇదే సీతక్క గారు ఎక్కడ సమస్య జరిగితే అక్కడికి పరిగెత్తేటోళ్ళు. మరి సమస్య నీ దగ్గరికి వచ్చింది కదా, ఇప్పుడు సమస్య మీ దగ్గరికి వస్తే ఆ సమస్యను పట్టించుకోకుండా రోడ్ షోలో మీరు ఇంత నిర్లక్ష్యంగా ఇంత దుర్మార్గంగా వ్యవహరించడం ఏంది సీతక్క గారు? మీ స్థాయిని దిగజార్చుకుంటున్నారు మీరు.
మీ స్థాయిని దిగజార్చుకుంటున్నారు, మీలో ఉన్న మానవత్వాన్ని మీరే కాలరాస్తున్నారు. అంటే ఇప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి మనస్తత్వానికి మీ మనస్తత్వానికి ఏమాత్రం తేడా లేదు. ఆయన అంటే వేల కోట్ల అధిపతి, పైగా ఆధిపత్య కులానికి చెందినవాడు, అట్లనే కర్కశంగా వ్యవహరిస్తాడు ఆయన. కొంత ఉంటుంది కదా ఆధిపత్య కులాల స్వభావం, కర్కశత్వం, ఆ రాక్షసత్వం, ఆ దయలేని గుణం ఉంటుంది కదా. మరి అవి మీరు కూడా అలవర్చుకున్నారా మంత్రి అయినాక? దీన్ని ఏమనాలే ఇప్పుడు ఇట్లా ఈ వార్తను ఏమనాలే? దీన్ని ఈ వార్తను ఎట్లా అర్థం చేసుకోవాలి మనం? గుండెలు బరువెక్కే వార్త కాదు ఇది. ఈ ఇద్దరు మంత్రులకు బుద్ధి ఉన్నదా, బుద్ధి లేదా?